Hello everyone, welcome back to my channel Anjali Trends. So Komuravelli నుంచి రూమ్ అయితే వెకేట్ చేస్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 5 o'clock అనమాట. 3:30కి లేచి అందరం స్నానాలు చేసినాం చుట్కీతో సహా. ఇంకా 5 o'clock అవుతుంది. ఇంకా వేములవాడకి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. ఎర్లీ మార్నింగ్ 3:30కి అందరం లేచి చన్నీళ్ళతోనైతే స్నానం చేసినాం అనమాట. చన్నీళ్ళు మా అందరికీ, చుట్కీకి మాత్రం చిన్న స్టవ్ తెచ్చుకున్నాం. దాని మీద హీట్ వాటర్ పెట్టి అయితే స్నానం అయితే పోసినాం. ఇంకా 5 o'clock కల్లా అందరం రెడీ అయిపోయి లగేజ్ కూడా డిక్కీలలో అయితే పెట్టేసి ప్యాక్ అయితే చేసేసాం. ఎటు వెళ్తున్నావు? కారా? ఎక్కడికి పోతున్నావు? పొద్దున్నే లేసావు, స్నానం చేసావా? కొత్త డ్రెస్సా చుట్కీ? నీది నాది మ్యాచింగ్. మళ్ళీ నార్మల్గానే Vemulawadaలో చాలా మంది ఉంటారు. అది కూడా ఇప్పుడు మనం వెళ్ళేది కార్తీక మాసం సోమవారం, ఇంకా పబ్లిక్ ఉంటారని తెలిసే మేమైతే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యాము. అక్కడ రీచ్ అయ్యాము కూడా. అరౌండ్ 7 లోపే మేము వేములవాడ అయితే రీచ్ అయ్యాము. అప్పటికే ఎంత పెద్ద లైన్ అంటే అసలు ఆ లైన్ చూసి మేమైతే shock అయినాం అనమాట. కార్ పార్కింగ్కి మనకు చాలా స్పేస్ ఉంటుంది చూసిల్లా, అక్కడ నుంచే దర్శనానికి లైన్ అయితే ఉందన్నమాట. నో VIP దర్శనం, నో స్పెషల్ దర్శనం ఏం లేవు, ఒక్కటే లైను. ఆ లైన్ పట్టుకొని మనం పోవాల్సిందే అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ లైన్ అనమాట. క్రౌడ్ చూడండి ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా ఉండే. అంత దేవుందయ్యా. ఫస్ట్ అయితే బంగారం జోకించుకొని చుట్కీకి 5 కత్తర్లు ఇచ్చిన తర్వాత ఇక లైన్ సంగతి తర్వాత చూద్దాం అని చెప్పేసి ఇక్కడైతే చుట్కీ ఎత్తు నా ఎత్తు మా అమ్మ అయితే బంగారం జోకిస్తా అని మొక్కిందనమాట. బంగారం అంటే నిజమైన బంగారం అనుకునేరు, గంత స్థాయిలో మేము లేము. కానీ ఏదైనా కోరిక కోరుకున్నప్పుడు తీరిన తర్వాత ఎత్తు బంగారం జోకిస్తాం కదా దేవుడికి. సో అలా మా మమ్మీ కోరుకుందనమాట. సో ఇక్కడ నేను చుట్కీ ఇద్దరం కలిసి 70 కిలోలు ఉన్నాం అనమాట. ఇలాంటి ఘోరాలు నేరాలు చూసినప్పుడే ఇమీడియట్గా పోయి రేపటి నుంచి ఎక్సర్సైజ్ చేయాలని అనిపిస్తుంది, కానీ అప్పటికి తెల్లారేసరికి లేజీ అయిపోతాం. సో 5 కత్తర్లు ఇచ్చి చుట్కీకి బంగారం కూడా జోకిచ్చిన తర్వాత మెయిన్ గేట్ దగ్గరికి వచ్చి చూస్తే ఇది పరిస్థితి అనమాట. ఒక్కరంటే ఒక్కరిని కూడా మీరు ఏ రీజన్స్ చెప్పినా గేట్ లోపలికి అయితే ఎంటర్ చేయనిస్తలేరు. ఓన్లీ నేను ఫస్ట్ చూపించిన కదా దర్శనం లైన్, ఆ లైన్ ఎంబడే పోవాలని క్లియర్ కట్గా స్ట్రిక్ట్గా అయితే అక్కడ ఆఫీసర్స్ అయితే చెప్పిళ్ళు అనమాట. టెంపుల్ కన్స్ట్రక్షన్లో ఉంది కదా, గర్భగుడి అయితే ఏం చేంజ్ కాలే అనమాట. గర్భగుడి దగ్గరనే దర్శనం అయితే అవుతుంది. జస్ట్ కొల్లాగలు కట్టేది మాత్రం చేంజ్ అయిందనమాట. కొల్లాగలు కట్టే వాళ్ళు భీమన్న గుడిలో కట్టి రావాలి, లేకపోతే ఇక్కడ దర్శనం చేసుకున్నాకనైనా అక్కడికి వెళ్ళి కొల్లాగలు కట్టాలి. అదొక్కటి మాత్రం డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. ఫైనల్లీ మీరు ఆ దర్శనం లైన్లో వెళ్ళారా అంజలి, దర్శనం ఎలా అయింది అని అంటే మేమైతే ఆ లైన్లో వెళ్ళలేదండి. మీకు తెలుసు కదా ఆల్రెడీ మా హస్బెండ్ వచ్చేసి డిపార్ట్మెంట్ అని. సో ఆ కార్డ్ యూజ్ చేసి చాలా రిక్వెస్ట్ చేయంగా ఒక 1-2 అవర్స్ తర్వాత అయితే గేట్స్ ఓపెన్ చేశారు. సో మాతో పాటు చాలా మంది అయితే లోపలికి వెళ్ళారు అటు వేరే సైడ్ గేట్ నుంచి. సో అలా అయితే వెళ్ళాము. మరి అట్లా ఎందుకు వెళ్ళాలి, లైన్ అని ఉన్నప్పుడు లైన్లో నుంచి వెళ్ళొచ్చు కదా అంటే
లైన్లో ఉండొచ్చు, 5-6 అవర్స్ అయినా లైన్లో నిల్చోవచ్చు. కానీ చుట్కీ ఉంది, నానమ్మ ఉంది కాబట్టి చుట్కీ అన్న ఏడుతుంది, తుడుతుంది, పడుకుంటుంది. కానీ నానమ్మతో ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మెల్లగా అట్లా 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 పోయి దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని అయితే వచ్చినాం ఫైనల్లీ. ఇంకా నెక్స్ట్ ప్రొసీజర్ ఏముంటుందో చూడు. మామూలుగా కాదు మంది. మీరు ఎప్పుడన్నా వస్తే ఇక్కడ ఇట్లా పార్కింగ్కి వేసిల్లు కదా, సో దాని నుంచి ఇట్లా లోపలికి ఎంట్రన్స్ రండి, కొంచెం ఈజీ ఉంది యాక్సెస్. బయట లైన్ అయితే ఎక్కడికో ఉందన్నమాట. మేము రిక్వెస్ట్ చేసి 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 అలా నుంచి ఇలా నుంచి పోయి ఒక 3 అవర్స్ పట్టింది అనుకుంటా. మామూలు రష్ కాదండి బాబు అసలు వేములవాడలా ఘోరంగా అంటే ఘోరం. ఇక్కడ ఉంది ఇంకా చాలా తక్కువ మంది. ఇంకా
పార్కింగ్ ప్లేస్ అంతా ఇట్లా కార్లతో నిండిపోయింది అనమాట. డిపార్ట్మెంట్ కార్డు చూపిస్తే ఒక్కొక్కసారి తొందరగానే పంపిస్తారు. ఎందుకు లేట్ చేసిల్లంటే ఫుల్ రద్దీ ఉంది అని చెప్పాం కదా, సో కార్డ్ యాక్సెస్ చూపించి మమ్మల్ని పంపిస్తే వాళ్ళ నొక్కల్ని ఎట్లా పంపిస్తారు అని అక్కడ ఉన్న పబ్లిక్ కూడా గొడవ చేస్తున్నారు అనమాట. వాళ్ళు కూడా అందుకే కార్డ్ చూపించినా కూడా ఇప్పుడు పబ్లిక్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలాంటి నడువేశారని చెప్పేసి అక్కడ ఉన్న సార్ వాళ్ళు ఆన్సర్ చేసిల్లు అనమాట. ఫైనల్లీ అక్కడ ఉన్న వాళ్ళు అందరూ రిక్వెస్ట్ చేసిన తర్వాత ఒక ఫ్యూ అవర్స్ తర్వాత అయితే గేట్స్ అయితే ఓపెన్ చేసిళ్ళు. పిల్లలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు అని చెప్పేసిన తర్వాత ఓపెన్ అయితే చేసిళ్ళు. సక్సెస్ఫుల్గా దర్శనం అయితే చక్కగా అయితే చేసేసుకొని ఇగో ఇక్కడ భీమన్న గుడి అనమాట ఇది. ఇక్కడ అయితే కొల్లాగాలు అయితే కడుతున్నారనమాట. భావన అయితే పంపించినాం కొల్లాగాలు కట్టురా అని చెప్పేసి. లోపు మేమైతే బద్దిపోచమ్మ దగ్గర బోనం అయితే అప్పచెప్పినాం అనమాట. ఎందుకంటే 3 చోట్ల 3 లైన్లు అన్నిటికీ అందరం పోవాలంటే ఇంకా లేట్ అవుతుంది అని చెప్పేసి బావ అయితే కొల్లాగాలకి కట్టడానికి వెళ్ళి కట్టేసి అయితే వచ్చిండు. దాని తర్వాత బోనం సమర్పించడం కూడా అయిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కొండగట్టుకి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇంకా అక్కడ వేములవాడలో దర్శనం అయిపోయేసరికి 12 అయిపోయింది. ఇక్కడ నార్మల్గా టెంపుల్ క్లోజ్ చేస్తారేమో అని అనుకున్నాం కానీ క్లోజ్ చేయలే అనమాట. చుట్కీకి అయితే ఇక్కడ మెల్లగా థమ్స్అప్ కొనిచ్చి కూర్చోబెట్టినాం అనమాట. చుట్కీకి మొక్కిందనమాట మా మమ్మీ కొండగట్టుల గుండు చేపిస్తాను. కొమరవెల్లిలో అండ్ వేములవాడలో అయితే 5-5 కైతార్లు అయితే ఇచ్చి కొండగట్టులో అయితే ఫైనల్లీ గుండు అయితే అయిపోయింది అనమాట చుట్కీది. కొండగట్టులో ఎంత మంది ఉన్నా పీస్ఫుల్గా అయిపోతుంది అనమాట. ఎందుకంటే లైన్ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. వేములవాడలో అయితే ఎప్పుడైనా ఫుల్ రద్దీ ఉంటారు. పోయినాక అనిపించింది ఇప్పుడు కాకుండా తర్వాత వస్తే బాగుండు అని. కాకపోతే ఇప్పుడు మళ్ళీ మేడారం సీజన్ వస్తుంది కాబట్టి మళ్ళీ లేట్ చేస్తా కొద్దీ ఇంకా పబ్లిక్ ఉంటూనే ఉంటారు. మళ్ళీ మనది కూడా ఊకే పోస్ట్ పోన్ అవుతుంది, సరే ఎటు అయితే అటు కావాలి అని చెప్పేసి వెళ్ళినాం అనమాట. ఫైనల్గా వెళ్ళిన కాడికి కొంచెం ప్రాబ్లం అయినా దర్శనం కాడ ఫైనల్గా దర్శనం అయితే సూపర్గా అయితే అయిందనమాట. నార్మల్గా ఎప్పుడైనా టెంపుల్స్కి పోతే ఇట్లా దొబ్బేటోళ్ళు అనమాట. 2 సెకండ్లు ఇంత జరుగులు జరుగులు అని దొబ్బేరు. కానీ ఈసారి మాత్రం అట్లా కొమరవెల్లిలో కానీ వేములవాడలో కానీ కొండగట్టులో కానీ అట్లా అస్సలుగా కాలే అనమాట. ప్రశాంతంగా ఒక 10 సెకండ్లు అక్కడ ఆగి కళ్ళు తెరిచి చేతులు జోడించి మనసారా అయితే నేను మొక్కుకున్నాను అనమాట.
కొంతమంది దేవుడి దగ్గర పోయినాక కళ్ళు మూసుకొని మొక్కుతారు. నేనైతే అట్లా మొక్క అనమాట. మనం అంత దూరం పోయిందే దేవుని చూడడానికి కదా, అక్కడ పోయినాక కళ్ళు మూసుకొని మొక్కితే ఏంది అన్నట్టు నేనైతే కళ్ళు తెరుచుకొని మనసులో అయితే మొక్కుకుంటా అనమాట. మీరు ఎలా దేవుడికి మొక్కుతారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కొండగట్టులో కూడా దర్శనం అయిపోయేసరికి 3 o'clock అట్లా అయిందనమాట. బేతాళ స్వామి కూడా దర్శనం చేసుకొని ఇంకా కొండ అయితే దిగుతున్నాం అనమాట. ఆల్రెడీ చుట్కీ బావ వెళ్ళిల్లు, మా అమ్మ ఏమో ప్రసాదం తీసుకోవడానికి అయితే వెళ్ళింది. కొండగట్టులో అయితే కోతులతోని చాలా జాగ్రత్తగా ఉండండి, చేతుల నుంచి లాగేసుకుంటున్నాయి. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది, చెప్తాను వినండి. ఇప్పటిదాకా గుడి దగ్గర ఏమైందంటే చుట్కీ ఇలా థమ్స్అప్ పట్టుకొని తాగుతుంటే మంకీ వచ్చి తక్కువ మంది తీసుకొని పోయింది కదరా. తక్కువ మంది తీసుకొని పోయి వీడియో తీయద్దంట. ఏంది వీడియోలో వద్దు. అప్పటిదాకా కోతులు థమ్స్అప్ తాగుతాయని మాకు తెలియదు, అదేమో ఫస్ట్ టైం చూసి. అందుకే మేము ఏంటంటే చుట్కీ తాగుతుంది కదా అని ఒక దగ్గర నిల్చోబెట్టినాం. కోతులు ఏమన్నాయి కదా థమ్స్అప్ అంటే కుడుకలు ప్రసాదం అయితే లాక్కెళ్తాయి కదా అనుకున్నాం. ఆఖరికి చుట్కీ థమ్స్అప్ కూడా కబ్జా చేసేసింది. బా సరే అది వీడియో తీయద్దంట ఫ్రెండ్స్, పెట్టుకున్నాం అన్నట్టు. సో దర్శనం అయిపోయింది ఇక కొమురవెల్లిలా, వేములవాడ, కొండగట్టు మొత్తం దర్శనం అయితే అయిపోయింది అనమాట. సో ఇంకా కోడిని కొట్టించుకొని, అంటే బద్దిపోచమ్మ దగ్గర మొక్కుతాం కదా, సో మొక్కి కోడిని అయితే కొట్టించుకొని ఇక్కడ ఒక చెట్టు కింద అయితే లొకేషన్ చూడండి చాలా బాగుంది. ఇక్కడ అయితే ఆగి అన్నం కూర వండుకొని పోదామని అయితే ఆగామన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి మండే ఆఫ్టర్నూన్ 3 PM అనమాట, 3 అయింది. ఇప్పటి వరకు అయితే ఏందిలే, అంటే పొద్దున టిఫిన్ చేసినాం అనుకోవాలి వేములవాడ దర్శనం అయిపోయిన తర్వాత. సో ఇప్పుడు అన్నం పెట్టినాం, అన్నం అయిన తర్వాత కూర, అది ఇప్పటి వరకు. వేడి వేడిగా అన్నం చికెన్ కర్రీ అయితే ఇంకా కడుపు నిండా తిన్నాం అనమాట. యాక్చువల్గా 2 డేస్ నుంచి కరెక్ట్గా రైస్ కూడా లేకుండే, కొబ్బరివెల్లిలో కూడా మనము దేవుడికి పెట్టిన ప్రసాదమే తిన్నాము. టిఫిన్స్ చేస్తున్నాం నార్మల్గానే, లంచ్ అయితే ప్రాపర్గా లేకుండే అనమాట. మా మాస్టర్ చెఫ్ ఉన్నాడు కదా మా బావ అంతా నేను జస్ట్ సైడ్ నుంచి అట్లా పట్టుకున్నా అనమాట. మా బావ ఉంటే మేము బావ ఎక్కువ వండడానికి అయితే చూస్తాడు. మెయిన్గా చికెన్ కర్రీ మా బావ వండితేనే మా బావకి ఎక్కువ ఇష్టం అనమాట. సో అట్లయితే వండుకున్నాం. అదనమాట ఈ వీడియో. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe to my channel. Tata, bye bye.